ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. నేటి దేవుని వాక్యము యోబు గ్రంథం పదకొండవ అధ్యాయము పదహారవ వచనము. నిశ్చయముగా నీ దుర్దశను నీవు మరచెదవు, దాటిపోయిన పారు నీటిని జ్ఞాపకము చేసుకున్నట్లు నీవు దానిని జ్ఞాపకము చేసుకొనెదవు. జీవితంలో ఎదుర్కొనే కొన్ని చేదైనటువంటి సంఘటనలు, పాడైనటువంటి స్థితి, అకస్మాత్తుగా మారిపోయినటువంటి పరిస్థితులు చాలా సందర్భాల్లో మనల్ని పీడలా వెంబడిస్తూ ఉంటాయి. నిద్రపట్టినటువంటి రాత్రులతో, నెమ్మది లేనటువంటి మనసుతో నిత్యము పోరాటం చేయవలసి వస్తుంది. ఈ పరిస్థితి మనుషులముగా మనం మార్చడము అసాధ్యం. కానీ యోబు గ్రంథం పదకొండవ అధ్యాయం పదహారవ వచనంలో దేవుడు చెబుతున్నటువంటి మాటలు మనం చూస్తూ ఉంటాం. నిశ్చయముగా నీ దుర్దశను నీవు మరిచిపోతావు అనేటువంటి మాటలు మనం చూస్తున్నాం. అనగా ఏ పరిస్థితులైతే నీ కన్నుల ఎదుట పీడలాగా నిన్ను పీడిస్తూ ఉన్నాయో, నిద్ర పట్టకుండా చేస్తున్నాయో, నెమ్మది లేకుండా చేస్తున్నాయో, ఆ అటువంటి ఆలోచనలే నీ హృదయంలో మెదులుతూ ఉన్నాయో, వాటిని పారేటటువంటి సెలయేరులో నీరు మనల్ని దాటిపోయిన తర్వాత మనం ఎలాగైతే మర్చిపోతామో అలాగుననే మనల్ని బాధించినటువంటి చేదైనటువంటి సంఘటనలు కూడా మర్చిపోగలము అంటున్నాడు. అయితే ఇలా ఒక గొప్ప అద్భుతం నీ జీవితంలో జరగాలంటే మనము చేయవలసినటువంటి పని, నీవు చేయవలసినటువంటి పని ఒకటి ఉంది. ఆ పని ఏంటంటే అదే పదకొండవ అధ్యాయం పదమూడవ వచనంలో ఉంటుంది. నీవు నా మ నీ మనస్సును తిన్నగా నిలిపిన ఎడల, నీ చేతులు ఆయన వైపు చాపిన ఎడల, పాపము నీ చేతిలో ఉండుట చూచి దాన్ని విడిచిన ఎడల, దుర్మార్గతను కొట్టివేసిన ఎడల అనేటువంటి మాటలు ఇందులో మనం చూస్తున్నాం. కాబట్టి నీ మనస్సు ఆయనపై తిన్నగా నిలపాలి, నీ చేతులు ఆయన వైపు చాచాలి, పాపాన్ని దుర్మార్గతను విడిచిపెట్టాలి. అప్పుడు నిశ్చయముగా నీవు నీ దుర్దశను మరచి ధైర్యముగా, క్షేమముగా, ఆనందముగా నీ మార్గములో వర్ధిల్లుతావు. ఆ రీతిగా మన జీవితములను వర్ధిల్లింప చేయటానికి పరిశుద్ధాత్మ దేవుడు తన కృపను శక్తిని మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. గొప్ప దేవుడు అయిన తండ్రి, నీకు వందనాలు. ఈ మాటలను ప్రతి ఒక్కరి జీవితంలోనూ మీరు ఫలింపచేసి ప్రతి ఒక్కరి జీవితములను వారి దుర్దశను మరచి విడిచి అభివృద్ధి పదములో కొనసాగే కృప దయచేయమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.